చివరిగా జ్యూస్ ఇచ్చింది మాత్రం చామంతియే కదా అనే విధంగా హర్ష చెప్పగానే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది చామంతి. అప్పుడు వెంటనే అందరూ చామంతి వైపు తిరిగి చూస్తారు. అప్పుడు జగదీష్ మాత్రం, అంటే నా చెల్లెలకు జ్యూస్ ఇచ్చింది ఈ చామంతియే, నా చెల్లెల్ని చంపాలని చూసింది కూడా ఈ చామంతినే, అందులో పాయిజన్ ఉందని చెప్తున్నారు కదా, తినని మాత్రం ఇక వదిలిపెట్టడానికి వీల్లేదు అని జగదీష్ కోపంగా అంటూ ఉంటే ఇక అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక డ్రైవర్ బాబు కూడా మౌనంగా ఉండిపోతాడు. చామంతి అలానే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే, అయినా నేనెందుకు అలా చేస్తాను, లేదు నేను అలా చెయ్యలేదు అనే విధంగా అంటూ ఉంటే, నువ్వు కాకపోతే ఇంకెవరు చేస్తారు, నా చెల్లెల్ని నువ్వే కదా హత్య చేసి చంపాలని చూసావు, కానీ హత్య ఎలా చేస్తే నేను ఎక్కడ దొరికిపోతానో ఏమో అని నువ్వు ఇలా పకడ్బందీగా ప్లాన్ చేసి మా అక్కని చంపేయాలని అనుకున్నావు కదా అని కోపంగా జగదీష్ అంటూ ఉంటే, నేనెందుకు అలా చేస్తాను, నేను చెప్పేది నిజం చెప్తున్నాను, నన్ను వినండి, ఏ తప్పు చెయ్యలేదు అని ఈ విధంగా అంటూ ఉంటే, నువ్వు కాకపోతే ఎవరు చేస్తారు, నువ్వే కదా జ్యూస్ని తీసుకొని నా చెల్లెలికి ఇచ్చావు, అంటే నువ్వే ఇదంతా చేశావు, ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది అని ఈ విధంగా జగదీష్ చెప్పగానే అప్పుడు వెంటనే చామంతి షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక ఏం చేయాలో అర్థం కాక డ్రైవర్ బాబు చామంతి దగ్గరకు వచ్చి తల దించుకొని ఎలా అడగాలో అర్థం కాక, చెప్పు నువ్వు అమ్మని చంపాలని నువ్వేమైనా అనే విధంగా అనగానే ఇక ఆ మాట విన్న చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి డ్రైవర్ బాబు, మీరు నన్ను అనుమానిస్తున్నారా? నేను ఈ పని చేశానంటే మీరు నమ్ముతున్నారా? చెప్పండి డ్రైవర్ బాబు అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉంటే ఇక ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు. ఇంకా ఏం చూస్తున్నారు? ఇలాంటి దాన్ని ఇక్కడే ఉంచితే రేపు ఇంకొకటి చేస్తుంది, ఊరుకోకూడదు. అక్కకేమైనా జరగాల్సింది జరిపించి ఈ ఇంటి నుండి వెళ్ళిపోతే అప్పుడు నష్టపోవాల్సింది మనమే కదా బావా. అందుకే ఇక దీన్ని పోలీసులకు పట్టిస్తే పీడ విరగడైపోతుంది అని జగదీష్ అనేసి వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తారు. మీరు త్వరగా వస్తే హంతకురాల్ని మీకు పట్టిస్తాము అని విధంగా అనగానే ఇక వెంటనే పోలీసులు బయలుదేరుతారు. అప్పుడు వెంటనే హర్షకు వచ్చి, నిజం బాబు గారు, నేను ఇదంతా నేనెందుకు చేస్తాను, నేను చెయ్యలేదు, నన్ను నమ్మండి, నేనే తప్పు చేయలేదు, అమ్మగారిని చంపే అంత శత్రుత్వం నాకు లేదు, నన్ను నమ్మండి అనే విధంగా చామంతి అంటూ ఉంటే ఇక చామంతి మాటల్ని ఎవ్వరు కూడా వినిపించుకోరు. ఇక చాలా బాధగా దీనంగా ప్రేమ్ అలానే చూస్తూ ఉండిపోతాడు. అంతలో పోలీసులు వస్తారు. ఏం జరిగింది సార్, ఏమైంది అనే విధంగా అనగానే ఇక జరిగిందంతా కూడా జగదీష్ చెప్పగానే your under arrest అనే విధంగా అంటూ చామంతిని అరెస్ట్ చేసి అక్క నుండి తీసుకెళ్ళిపోతారు. ఇక చామంతి మాత్రం, నిజం డ్రైవర్ బాబు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నేను అసలు పాయిజనే అందులో కలపలేదు, నన్ను నమ్మండి అనే విధంగా ఎంత అరిచినా కూడా అందరూ మౌనంగా ఉండిపోవటంతో ఇక చామంతి ప్రేమ్ వైపు చూడగానే ప్రేమ్ కూడా సైలెంట్గా ఉండిపోతాడు. అదంతా చూసి చాలా బాధపడిపోతూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా అదే సమయానికి రోజాను చూస్తుంది. ఇక రోజాను నవ్వుకుంటూ నవ్వుకుంటూ అలా చామంతిని చూసేసరికి అంటే ఇదంతా నీ పనా అనే విధంగా చామంతి అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఒసై నేనే ఇదంతా చేశానే, ఇక దీంతో మీ పీడ విరగడైపోయింది, ఇక ఎలాంటి లోటు ఉండదు, ఈ క్షణం కోసమే ఇన్నాళ్ళు ఎదురు చూశాను, ఒక్క దెబ్బకు రెండు పెట్టాలన్నట్టు ఇద్దరు ఎగిరిపోయారు కదా అనే విధంగా అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక నువ్వు ఎప్పటికీ ఎన్నటికీ బయటికి రాలేవే అనే విధంగా రోజా అనుకుంటూ చాలా సంతోషంగా, మావయ్య గారు బాధపడకండి, ఎలాగైనా సరే కోలుకుంటుంది అనే విధంగా రోజా నటిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక చామంతిని అక్కడి నుండి తీసుకెళ్లిపోగానే ప్రేమ్ కూడా చాలా బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు కాలేజ్కి అందరూ వస్తారు, కానీ చామంతి మాత్రం రాకపోవటంతో అసలు ఏం జరుగుంటుంది, ఎందుకు ఈరోజు చామంతి కాలేజ్కి ఎందుకు రాలేదు, ఏమై ఉంటుంది అని యశ్వంత్ అనుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే అసలు చామంతి ఎందుకు రాలేదో తెలుసుకోవాలి, తెలుసుకుంటాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు యశ్వంత్. ఏమై ఉంటుంది అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంటికి వెళ్తే తెలుస్తుంది కదా అని అనుకుంటూ ఇక వెంటనే యశ్వంత్ ఇంటికి బయలుదేరతాడు. ఇక మరోవైపు మాత్రం ప్రేమ్ చామ్ మాట్లాడిన మాటల్ని మరొకసారి గుర్తు చేసుకుంటాడు. నిజం బాబు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నన్ను నమ్మండి అనే విధంగా అన్న మాటను గుర్తు చేసుకుని, అవును చామ్ అంతలా చెప్తుంది కదా, నిజంగా చామ్ ఆ తప్పు చేయలేదేమో, అలా ఎందుకు అనుకోకూడదు అంటే ఖచ్చితంగా చామంతి మాత్రం పాయిజన్ కలపలేదేమో, మరెవరైనా కలిపారేమో, అలా ఎందుకు అనుకోకూడదు అని మనసులో అనుకుంటూ వెంటనే ఇక చామంతి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు యశ్వంత్ మాత్రం ఇక్కడే ఉంటానని అంది కదా, తెలుసుకుంటే అర్థమవుతుంది కదా అని అనుకుంటూ ఇక వెంటనే యశ్వంత్ ఇంట్లోకి వస్తారు. అంతలో జగదీష్ క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే, ఎవరు బాబు నువ్వు అని అనగానే, నేను చామంతికి ఫ్రెండ్ని, ఈరోజు చామంతి కాలేజ్కి రాలేదు, అందుకే ఇక్కడికి వచ్చాను. ఎందుకు రాలేదు? అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్లారు, తను ఒక హంతకురాలు కాబట్టి అని అనగానే ఈశ్వర్ షాకింగ్గా అలానే జగదీష్ వైపు చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అని మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.